నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భక్తి మార్గంలో గోదాదేవి చేసిన పాసురాల్లో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు దాగి ఉన్నాయని ఒంగోలు ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపాల్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆల్వార్ దివ్య ప్రబంధక ప్రాజెక్టు అధికారి రామచంద్రుని రమేష్ కృష్ణ అన్నారు. బలరామునిపేట యతిరాజ భవనంలో ఆదివారం జరిగిన ధనుర్మాసోత్సవాల్లో రమేష్ కృష్ణ పాల్గొని ప్రవచించారు. ఈ కార్యక్రమంలో యతిరాజ భవనం కార్యదర్శి దొరడ్ల హేమప్రకాష్, చక్కా హేమవతి, సువర్చల తదితరులు పాల్గొన్నారు. సిడబ్ల్యూసి చైర్మన్ డాక్టర్ కొండ్రు సువార్తకు జనవరి 3న హైదరాబాద్ రవీంద్ర భారతిలో సావిత్రిబాయి పూలే పురస్కారం అందించనున్నట్టు Savitribai Education Charitable Trust chairman Guduru Sitamahalakshmi తెలిపారు. మచిలీపట్నంకు చెందిన కొండ్రు సువార్తకు ఈ పురస్కారం ప్రకటించడం పట్ల పలువురు విద్యావేత్తలు అభినందనలు తెలిపారు. నేత్రాల ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్త తీసుకోవాలని ప్రభుత్వ వైద్యుడు భానుమూర్తి అన్నారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బందరు మండలం చిట్టిపాలెం గ్రామంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. 200 మంది గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉచితంగా నేత్ర పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. 12 మందికి శస్త్రచికిత్సలు అవసరమని గుర్తించారు. వారిని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి పంపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి ప్రతినిధులు పోతుకూచి ఆంజనేయకుమార్, మాజీ సర్పంచ్ రత్తయ్య తదితరులు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందించే ఆర్ఎంపీ వైద్యుల సేవలు అభినందనీయమని, ఈ వైద్యుల సమస్యలపై దృష్టి సారిస్తామని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘ వార్షికోత్సవం సందర్భంగా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొనకళ్ల నారాయణరావు ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ పళ్ళెం ఆకాష్ మాట్లాడుతూ, జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల, వ్యాయామం లేకపోవడం వల్ల గుండె జబ్బుల బారిన పడే ప్రమాదం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొనకళ్ల బుల్లయ్య, ఆంధ్రరాష్ట్ర ఆర్ఎంపీ వైద్యుల సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని ఆక్యుప్రెజర్ల స్పెషలిస్టు డాక్టర్ మాకాల సత్యనారాయణ అన్నారు. ఉదయపు నడక మిత్ర మండలి ఆధ్వర్యంలో ఆదివారం వాకర్స్ అసోసియేషన్ భవనంలో జరిగిన సదస్సులో మాకాల సత్యనారాయణ మాట్లాడారు. ఆక్యుప్రెజర్, ఆక్యుపంక్చర్ వల్ల దీర్ఘకాల వ్యాధులు నయం చేస్తున్నామన్నారు. డాక్టర్ హరిబాబు, అమ్మిరెడ్డి స్వప్న, ఉదయపు నడక మిత్ర మండలి అధ్యక్షుడు జల్దు మురళీనాథ్, కార్యదర్శి ఘంటసాల రాము, కోశాధికారి లక్ష్మీనరసింహం, జగన్మోహనరావు, మహిళా విభాగం అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ, కార్యదర్శి విన్నకోట సంధ్య, అన్నపూర్ణ తదితరులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏ లక్ష్యంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టిందో ఆ లక్ష్యాన్ని సాధించేందుకు తన నియోజకవర్గంలోని కార్యకర్తలు ఎంతగానో శ్రమించారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన పట్టణంలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన నియోజకవర్గ పరిధిలోని 57 మంది కార్యకర్తలకు ఆయన సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా కార్యకర్తలు కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకువెళ్లారని ప్రశంసించారు. పాలనపై ప్రజల అభిప్రాయాలను సేకరించడంలో, వారి అవసరాలను తెలుసుకోవడంలోనూ కార్యకర్తలు సఫలీకృతులయ్యారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, పెడన రూరల్ మండల అధ్యక్షుడు సెలపాటి ప్రసాద్, గూడూరు మండల అధ్యక్షుడు Gopi Nagababu, AMC chairman Vadugu Tulasirao, municipal మాజీ vice chairman Abdul Khayyum, DC chairman Borra Kasi తదితరులు పాల్గొన్నారు. మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా విద్యారంగంలో సంస్కరణలు అనివార్యమని ఆర్కే విద్యాసంస్థల అధినేత డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ అన్నారు. స్టార్ విద్యాసంస్థల అధినేత పి శ్రీరామ్ అధ్యక్షతన జరిగిన విద్యామదనం కార్యక్రమంలో ఆర్కే విద్యాసంస్థల అధినేత పి శ్రీరామ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బండి రామకృష్ణ మాట్లాడారు. విద్యార్థులు సెల్ఫోను వల్ల కలిగే లాభ నష్టాలపై జరిగిన చర్చలో బండి రామకృష్ణ మాట్లాడారు. విద్యార్థులు ఎక్కువగా సెల్ఫోన్లు వినియోగించడం వల్ల పుస్తక పఠనానికి దూరమైపోయే ప్రమాదం ఉందన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో మొదటగా నోబుల్ కళాశాల నెలకొల్పారన్నారు. ఆ తరువాత హిందూ కళాశాల, ఆంధ్రజాతీయ కళాశాల నెలకొల్పారన్నారు. పలు జూనియర్, డిగ్రీ కళాశాలలతో పాటు కృష్ణా విశ్వవిద్యాలయం నెలకొల్పిన తరువాత మచిలీపట్నం ఎడ్యుకేషనల్ హబ్ అయిందన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం మేనేజ్మెంట్ కన్సల్టెంట్ లక్ష్మీకాంత్ మాట్లాడుతూ ఆధునిక టెక్నాలజీతో ఇంటి నుంచే పనిచేసుకోవడానికి యువత అలవాటు పడ్డారన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ స్టార్ కళాశాలకు ముంబైలో టైమ్స్ ఆఫ్ ఇండియా అవార్డు దక్కడం ముదావహమన్నారు. టీడీపీ రాష్ట్ర నాయకులు కొనకళ్ల బుల్లయ్య మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను మిస్యూజ్ చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సైకాలజిస్టు విడియాల చక్రవర్తి, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, స్టార్ విద్యా సంస్థల director Bommidi Ayyappaswamy, TDP corporator Chittajallu Nagaramu, Chaitanya కళాశాల ప్రిన్సిపాల్ బి హరీష్, ప్రైవేట్ పాఠశాలల రాష్ట్ర council chairman K Chandrasekhar, DYEO Shekhar Singh, Anumakonda Gauri Prasad, V Sundararam, Madivada Ramu, Aditya degree కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు మాట్లాడారు. బెస్ట్ కాలేజ్ అవార్డు తీసుకున్న సందర్భంగా సన్స్టార్ కాలేజీ అధినేత మెంటార్ శ్రీరామ్ను పలువురు సత్కరించారు.
కాలేఖాన్ పేట నాగులేరు మంచినీటి కాలువ గట్టున ఉన్న శ్రీగంగా అన్నపూర్ణ సమేత శ్రీ సిద్ధిరసలింగేశ్వర స్వామివారి దేవస్థానములో జనవరి 3 నుంచి జనవరి 12వ తేదీ వరకు శ్రీ చండీపూర్వక కోటి కుంకుమార్చన మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్టు ఆలయ అభివృద్ధి కమిటీ వారు తెలియజేశారు. ఈ సందర్భంగా దేవస్థానము నందు కరపత్రికలను విడుదల చేస్తూ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు హనుమకొండ రామకృష్ణారావు కృష్ణ మాట్లాడుతూ ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరారు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ కానుకొలను ఫణికిరణ్ శర్మ మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం 7 గంటలకి మంటపారాధన, దేవతామూర్తుల ఆవాహన పూజ, మంటపదేవత హోమములు, విశేషంగా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి కామ్య హోమములు, భక్తులకు కావలసిన కోరికలకు సంబంధించిన హోమములు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమ బ్రహ్మ పొక్కునూరి హరనాథ అవధాని మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం విశ్వశాంతికి చేసే ఈ కుంకుమార్చనలో అందరూ పాల్గొనవలసిందిగా కోరారు.
శ్రీ గంగా అన్నపూర్ణ సమేత సిద్ధిరసలింగేశ్వర స్వామివారి యొక్క దివ్య అనుగ్రహంతో స్వామివారి యొక్క ఆజ్ఞ చేత శ్రీ చండీపూర్వక కోటి కుంకుమార్చన మహాయజ్ఞ మహోత్సవాన్ని సంకల్పం చేసి ఉన్నారు.
ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ ఇటికాల చంద్రశేఖర శాస్త్రి, జోస్యుల బాలకృష్ణ శర్మ, పోతుకుచి ఆంజనేయ కుమార్, చోడవరపు వెంకటేశ్వర శర్మ, కమిటీ సభ్యులు ఆరేవరపు దుర్గారావు, నున్న తాతారావు, కూరేటి మహేష్, అనుమకొండ ప్రసాదరావు, వెంకటేశ్వరరావు, అర్జ నాగరాజు, మైనపు సత్యనారాయణ, గోపు సుబ్రహ్మణ్యం, శివకోటి శ్యాం ప్రసాద్, నాగసాయి దత్తమందిరం, చలమలశెట్టి భాస్కర సత్యనారాయణ ప్రసాద్ పాల్గొన్నారు.
ఆ సంకల్పాన్ని కానుకొలను ఫణికిరణ్ శర్మ గారు అలానే అనుపమ దంపతులు యొక్క సంకల్పాన్ని 3వ తారీఖు నుంచి ప్రారంభం చేసి 12వ తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఈ దేవాలయంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానంగా ఇటికాల బ్రహ్మశ్రీ వేదమూర్తులైన ఇటికాల చంద్రశేఖర శాస్త్రి గారి, అలానే జోస్తిల బాలకృష్ణ శర్మ గారు, పోతుకూచి ఆంజనేయ కుమార్ గారు, మిగతా సభ్యుల యొక్క ఆధ్వర్యంలో కోటి కుంకుమార్చన మహోత్సవ కార్యక్రమం ఈ దేవాలయంలో జరగబోతూ ఉన్నది. భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి ఆ కోటి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని గంగా అన్నపూర్ణ సమేత సిద్ధిరసలింగేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందగలరని చెప్పి కోరుతూ ఉన్నాం.
శ్రీ నమః. మచిలీపట్నం పట్టణ ప్రజలకి, ముఖ్యంగా మహిళా సంఘ సభ్యురాళ్ళకి, పుర ప్రముఖులకి అందరికీ ఆహ్వానం. మచిలీపట్నం కాలేఖాన్పేట నాగలేరు కాలువ గట్టున ఉన్నటువంటి శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ సిద్ధి రసలింగేశ్వర స్వామి వారి దేవాలయమునందు శ్రీ చండీపూర్వక కోటి కుంకుమార్చన మహాయజ్ఞ కార్యక్రమాన్ని అమ్మవారు అయ్యవారి అనుగ్రహ ఆశీస్సులతో జనవరి నెల 3వ తారీఖు శనివారం నుండి జనవరి 12 సోమవారం వరకు ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో శ్రీ చండీపూర్వక కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మొదటి రోజునాడు మంటపారాధన పూజ, దేవతాహ్వానాలు, గోపూజ ఇత్యాది కార్యక్రమాలతో ప్రారంభమై ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 9:30 వరకు కామ్య హోమాలు. ఈనాడు సమస్త మానవాళి కుటుంబం దగ్గర నుంచి సమాజం వరకు కూడా అనేకమైన ఈతి భీతి బాధలతో, అనారోగ్య సమస్యలతో, అనేకమైనటువంటి ఉపద్రవాలతో బాధపడుతూ ఉన్న ఈ సమయంలో వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యల్ని తీర్చుకునే నిమిత్తం భక్తులచే స్వయంగా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి కామ్య హోమము నిర్వహించబడును. అనంతరం 9:30 నుంచి సుహాసినీల చేత కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం 12:30 మహామంగళహారతి, స్వామివారి తీర్థ ప్రసాదంతో ఉదయం కార్యక్రమం ముగించిన తరువాత సాయంత్రం 5 గంటల నుంచి సాయం పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మంగళహారతి, దర్బారు సేవతో రాత్రి కార్యక్రమాల్ని ముగించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు జరిగే కార్యక్రమాలతో పాటుగా విశేషంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి పట్టణంలోని పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, అలాగే మహిళా సంఘ సభ్యురాళ్ళు అందరికీ ఆహ్వానం పలుకుచు ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.